హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు చదివిన ఫోర్ ఇయర్స్‌లో ఆహ్, నార్మల్‌గా ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఎళ్తే అంటే <smacks lips> ఇప్పుడు కూడా వెల్ గుడింగ్ గుడ్ లుక్ కాబట్టి ఇంకొంచెం ముందు ఉంటే హీరోయిన్ ఛాన్స్‌లు వచ్చే అవకాశం ఉందేమో అని నేనంటే ఏం చెప్తారు?
అవును. ఉండేది.
హ్మ్.
హీరోయిన్ ఛాన్స్ వచ్చే అవకాశం ఉండేది. కాకపోతే ఏంటంటే ఆహ్, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎలా ఉందంటే అట్ ప్రెజెంట్ ఆహ్, చదువుకున్న అమ్మాయిలంటే కొంచెం రెస్పెక్ట్ ఉందండి ఇండస్ట్రీలో.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, నేను బ్యాచిలర్స్ చేసి, మాస్టర్స్ చేసి నేనెళ్ళినప్పుడు ఏదైనా ఆహ్, ఆడిషన్‌కి ఆహ్, "నువ్వేం చేసావమ్మా?"
హ్మ్.
అనంటే నేను గర్వంగా చెప్తాను. నేను పలానా దాంట్లో బ్యాచిలర్స్ చేశానండి. అబ్రాడ్‌లో మాస్టర్స్ చేశాను. నేను ప్రొఫెసర్‌ని. ఆహ్, ఈవెన్ మీకు ఏమైనా మీ పిల్లల్ని ఎందులోనైనా అడ్మిషన్ కావాలంటే చెప్పండి. నేను చెప్తాను. నేను హెల్ప్ చేస్తాను అనేటప్పటికి వాళ్ళకెలా ఉంటుందంటే గబుక్కమని ఆహ్, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ఛాన్స్ ఉండదు.
<chuckles> అవును. అవును. ఓ రెస్పెక్ట్ వస్తదక్కడ.
అబ్బో! ఈ అమ్మాయి కొంచెం బానే చదువుకుంది. ఆ! ఓకే మేడం. తప్పకుండా అండి.
హ్మ్.
కలుద్దామండి. అలా <smacks lips> ఆహ్, ఆ కైండ్ ఆఫ్ స్ ఆ!
వెర్షన్ మారుతది. రెస్పెక్ట్ మారుతది.
ఆబ్వియస్‌గా మారిపోతుంది. ఆబ్వియస్‌గా మారిపోతుంది.
హ్మ్.
ఎవరికైనా నా దాకా వస్తే గాని తెలీదు.
అవును.
అసలు నేనేంటి అన్నది.
అవును.
సో, మారిపోతుంది.
హ్మ్.
పైకి చూసేదొకటి, లోపల ఒకటి ఉంటుంది ఎప్పుడైనా.
పోన్లే ఆళ్ళు చూసేది బయటికి రాకుండా ఉంటే చాలు. <chuckles> అంతే కదా!
<laughs>
సో, నిజంగా అంటే journey చాలా బావుంది.
<clears throat>
అండ్ స్టార్టింగ్ నుండి మీకా ఇదుంది కాబట్టి అర్థమవుతుంది. అండ్ ఈ మధ్యలో ఒక ఇంటర్వ్యూలో చూసా. ఏంటి మ్యాథ్స్ సార్ అని బాగా వైరల్ అవుతుంది.
మ్యాథ్స్ సారా? బాబోయ్!
<chuckles> ఆ!
ఆయనెక్కడున్నా నన్ను తిట్టుకోకూడదు.
గట్టిగా తిట్టుకుంటారా?
<laughs> తిట్టుకోకూడదు.
ఆయన ఓకే. ఆళ్ళ వైఫ్ చూస్తేనే తిట్టుకుంటది.
వాళ్ళ వైఫ్ వదిలేసిందంట.
<laughs> ఆహా! ఆ అప్‌డేట్‌లో ఉన్నారనమాట.
ఆ! అంటే నాకు ఆహ్, ఇలానే కాలేజీ వాళ్ళు అడుగుతారు గదా!
హ్మ్. హ్మ్.
ఇంటర్వ్యూ చేసి. అదేంటి మ్యాథ్స్ సార్ గురించి చెప్పావు అని.
హ్మ్.
అవునా! నేను మొన్నే కలిసాను సార్‌ని ఇలా అన్నవాళ్ళున్నారు.
హ్మ్.
అవునా! ఎలా ఉన్నారు సార్ అనంటే, ఇలా ఇలా ఆయనకి డివోర్స్ అయిపోయిందంట అని.
హ్మ్.
అమ్మ బాబోయ్! <laughs>
ఈ టైమ్‌లో అసలు కెలక్కూడదు.
హ్మ్.
<chuckles> ఆ!
అమ్మా!
అంటే మ్యాథ్స్ సార్ అంటే generally school days.
<clears throat>
అంతేనా?
ఆహ్, స్కూలు, కాలేజు.
స్కూల్ డేసా? కాలేజ్?
స్కూలులో ఉన్నారు.
హ్మ్.
కాలేజ్‌లోనూ ఉన్నారు.
ఇద్దరు వేరు వేరా?
ఆ!
ఒకళ్ళేనా?
వేరు వేరండి. అయ్యో! ఆయ ఆయనేంటి నా కోసం స్కూల్ వదిలేసి కాలేజ్‌కొచ్చేస్తారా ఏంటి?
<chuckles> మీకోసం వచ్చే <laughs> అవ్వచ్చు కదా!
అమ్మో! లేదండి. స్కూల్ డేస్‌లోనే చాలా మంది సర్స్ ఉండేవారు.
ప్రైవేట్ స్కూల్ కాబట్టి అలాగే ఉంటాయి. హ్మ్.
నా డాన్స్ పెర్ఫార్మన్స్‌కి చాలా ఫ్యాన్ అయిపోయి ఆ!
ఏయ్!
ఉండేవారు. తర్వాత కాలేజ్‌లో గూడా అలానే.
హ్మ్. ఇప్పుడు మీకు ప్రపోజ్ చేసింది స్కూల్ డేసా?
ప్రి
కాలేజ్ డేసా?
రెండు అండి.
ఇద్దరునా?
హ్మ్. ఇద్దరు.
ఓకే. ఎక్కడ తగ్గేది లేదు.
<chuckles>
సో, ఏంటి మీ డాన్స్‌కి ఫాన్స్ అయ్యారా? లేకపోతే మీ పర్సనాలిటీకి ఫాన్స్ అయ్యారా?
ఫస్ట్ డాన్సే అండి.
హ్మ్.
డాన్స్‌లో ఏమవుతుందంటే ఆ ఎక్స్‌ప్రెషన్ ఉంటుంది గదా!
ఓకే.
ఆ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చే విధానము, వా వాళ్ళ క కళ్ళల్లో చూసి అలా ఎక్స్‌ప్రెషన్ ఇయ్యంగానే అయిపోద్ది వాళ్ళకి.
హ్మ్.
<chuckles> So, main dance.
ఓకే.
చిన్న పిల్ల అప్పుడు పర్సనాలిటీ ఏముంటుంది? ఇప్పుడు గదా వచ్చిందండి.
అంటే ఎక్కువగా టెన్త్ క్లాస్ ఆ స్టేజ్‌లో ఎక్కువ క్రష్‌లుంటాయంటారు.
అవునవును.
సో, అది ఇంటర్‌కెళ్తే ఇంకా పెరుగుతాయి ఆటోమేటిక్‌గా.
ఆబ్వియస్‌గా.
సో, ఇంటర్‌లో ఒక సార్ మనం ట్రై చేస్తానంటే ఎక్కువగా నాకు తెలిసినంత వరకు మ్యారేజ్‌లవుతాయి.
<clears throat>
ఇంటర్మీడియేట్‌లో ఆ పర్టిక్యులర్ టైమ్‌లోనే. ఎందుకంటే డిగ్రీ ఎళ్తారు. ఒక రెండు, మూడు ఇయర్స్ ఆలోచిస్ <tsk> సార్ అండ్ స్టూడెంట్ మధ్యలో మ్యారేజెస్ అయ్యాయి చాలా ఎక్కువ.
ఎవరికి? హ్మ్. హ్మ్. అవునా?
హ్మ్.
ఎప్పుడు?
చాలా మందికయ్యాయి. మీకవ్వలేదని ఎవరికీ అవ్వనివ్వరేటి?
<laughs> ఓకే.
సో, అంటే ఇంట్ అమ్మాయి ఇంటర్ చదువుతుందనుకో అతను <tsk> అంటే పర్టిక్యులర్ ఆ ఏజ్‌లో అయితే అవుతున్నాయి చాలా వరకు.
హ్మ్. హ్మ్.
స్కూల్ డేస్ సార్లంటే అవ్వవు.
హ్మ్.
సరే ఓకే. పోనీ మీరైతే అప్పుడు యెస్ చెప్పలేదు అని తెలిసింది. బట్ ఎప్పుడైనా ఒకరోజు అనిపించిందా సార్ మంచోడే కదా! యెస్ చెప్దాం అనేసి?
అహా! లేదండి.
హ్మ్.
ఎందుకంటే కెరియర్ చాలా ఇంపార్టెంట్ నాకు. ఆహ్, ఏమైపోతుందంటే ఇప్పుడు ఆహ్, టెన్త్ క్లాస్‌లో ఉన్న ఎవ ఎవరైతే ప్రపోజల్స్ వస్తారో ఆహ్, ఇంటర్‌లో ఉండదు.
హ్మ్. హ్మ్.
మారిపోతుంది.
హ్మ్.
కొంచెం లెవెల్ పెరిగిపోతుంది.
ఓకే.
ఇంటర్ తర్వాత డిగ్రీకెళ్ళేటప్పటికి అప్పుడు ఇంకొంచెం హై ప్రొఫైల్ <chuckles> ప్రపోజల్స్ వస్తాయి.
వస్తాయి. ఓకే.
డిగ్రీ అయిపోయి మనం ఎర్నింగ్స్‌లోకొచ్చేటప్పటికి ఒక రకంగా వస్తుంది.
హ్మ్.
సో, మనం ముందుకెళ్ళిపోవాలి.
హ్మ్.
మళ్ళా వెనక్కి తిరిగి చూడకూడదు.
చూసకూడదు.
వెనక్కి తిరిగి చూస్తే వీళ్ళా? అనే ఫీలింగ్ వస్తుంది.
<laughs> అమ్మో!
నిజం. నిజం చెప్తున్నాను.
ఓకే. హ్మ్.
ఏంటి వాళ్ళ సంపాదన ఇంతేనా? అన్న ఫీలింగ్ వస్తుంది ఆమ్ ఏ అమ్మాయికైనా.
హ్మ్. అవన్నీ ప్రైవేట్ స్కూల్, ప్రైవేట్ కాలేజ్‌లే కదా!
ఆహ్, ఒకటి మాత్రం it's like aided government and private అన్నమాట.
యాహ్!
నేను డిప్లొమా చేశానండి.
హ్మ్.
ఇంటర్మీడియేట్ కాదు.
హ్మ్. ఓకే. డిప్లొమా.
హ్మ్.
Super. Super.
Polytechnic అంటారు కదా!
Okay.
అది.
సో, మొత్తానికి అక్కడి నుండి స్టార్ట్ అయింది. బట్ మీరు ప్రొఫెషనల్‌గా ఎళ్ళిన తర్వాత ఏమైనా ప్రపోజల్‌లొచ్చాయా?
ఏది?
మీరు మాస్టర్ ఆ!
నేను ప్రొఫెసర్‌గా ఉన్నప్పుడా? లే ఆహ్, స్టూడెంట్సే చేస్తారండి.
<laughs> ఎక్స్‌పెక్ట్ నేను ఎక్స్‌పెక్ట్ చేశా అది.
ఆ! స్టూడెంట్.
సో, అంటే అక్కడ వరకు సార్‌లు నేను మీకు చేసేవాళ్ళు. ఇక్కడ స్టూడెంట్లు రివర్స్.
కాకపోతే ఏంటంటే స్టూడెంట్స్ వాళ్ళ మార్కుల కోసం ప్రపోజ్ చేసేవాళ్ళు నన్ను.
ఎ ఏ ఇదైతే ఆహ్, ఖచ్చితంగా అబద్ధం.
<laughs>
ఎందుకంటే స్కూల్ డేస్‌లో ప్రపోజ్ చేసారంటే మార్కుల కోసం లేకపోతే <tsk> సమ్ సమ్ అంటారు తప్ప <clears throat> college స్టేజ్‌కెళ్ళిపోయారంటే ఎక్కడో పీక్స్ లెవెల్‌లో తగిలితేనే జేస్తారు.
అదేం కాదండి.
హ్మ్.
నా దృష్టిలో అయితే అంటే నాకు నా పర్సెప్షన్ ఆ టైమ్‌లో ఎలా ఉండిందో నాకు తెలీదు.
అంటే మనం ఒక స్టేజ్‌కొచ్చేసిన తర్వాత స్టూడెంట్స్ గూడా మనల్ని <tsk> లైక్ చేస్తున్నారంటే మనం ఎక్కడి వరకు ఉన్నామో కొంచెం అర్థమవుతది.
హ్మ్.
సో, అప్పుడేమనిపించేదసలు? ఎందుకు మనకిదంతా పెళ్లి చేసుకుందామా? లేకపోతే అటెళ్ళిపోదాం అనిపించిందా?
అలా ఎప్పుడు అనిపించలేదు.
హ్మ్.
ఇంకా, ఇంకా కావాలి.
ఇంకా
<laughs> ఇంకా పెరగాలి ఈ పిచ్చి జనాల్లో.
<laughs>
<chuckles>
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.